హాయ్, హలో, నమస్తే, welcome to my channel. చూస్తున్నారు కదండి, ఇది Thirupathi aravinda హాస్పిటల్ అండి. కంటి ఆసుపత్రి చాలా పెద్దదంటే చాలా పెద్దది. కిటికీలు చూస్తున్నారు కదండి, చూడండి ఎలా ఉందో హాస్పిటల్. ఎంతమంది ఉన్నారో ఏమో, పెద్దవాళ్ళు లేరు, చిన్నవాళ్ళు లేదండి. చూడండి ఎంత బాగా చూస్తున్నారు, అంతా వయసు అమ్మాయిలే. అక్కడ ఉంది నేనే అండి. నా కళ్ళకు చాలా ఇబ్బంది అయిపోయింది, నాకు సైట్ ఎక్కువ అయిపోయిందండి. ఒక కన్ను కనిపించేదానికి కొంచెం లైట్గా నాకు ఇబ్బంది పడిపోయాను. ఇది వరకు ఒకసారి చూపించుకున్నాను. మామూలుగా 100 రూపీస్ తీసుకుంటారు అక్కడ వాళ్ళు ఆధార్ కార్డు చూసుకొని. ఇది వరకు నేను 2011లో చూపించుకున్నానండి. అందువల్ల నా పేరు ఉండడం వల్ల వాళ్ళు అమౌంట్ కూడా తీసుకోలేదు. కొత్తగా చేరే వాళ్ళకు మాత్రమే అమౌంట్ తీసుకుంటున్నారు. చూడండి ఎంత బాగా చూస్తున్నారో. అవి కళ్ళకు పెట్టి చూసేదానికండి మిషన్లు. 5 మంది దగ్గర చూసిన తర్వాత మళ్ళీ మేడం దగ్గరకు వచ్చాను. అక్కడ డ్రాప్స్ అవి ఇస్తారు.